ఈరోజు నుంచి శ్రీ దుర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి శతక పద్యాలు విందామా? ముందుగా విఘ్నేశ్వర స్తుతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం నమః శివాయ. సిద్ధం నమః. శ్రీకాళహస్తీశ్వర శతకములోని మొదటి పద్యము. శ్రీ విద్యుత్కలితా జవంజవ మహా జీమూత పాపాంబుధార వేగంబున మన్మనోబ్జ సముద్దీర్ణత్వంబు కోల్పోయితిన్ దేవా మీ కరుణా శరస్సమయమింతే చాలు చిద్భావనా సేవం తామరతంపరై మనియదన్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: హే కాళహస్తీశ్వరా, నా మనస్సునకు మూలరూపము అగునది నా అంతఃకరణము, దానికి ఆశ్రయము అగునది నా హృదయ పద్మము. అది సహజముగా చక్కగా వికసించు స్వభావము కలదియే. అది నా స్వభావము చేతను, నీయందుగల భక్తి చేతను, సాధన బలము చేతను మరింతగా వికాసము నొందసాగినది. ఇంతలో సంపదలు అనడి మెరుపులతో కూడిన సంసారము అనడి మహామేఘములు కమ్మసాగినవి. నేను ఎరిగియో ఎరుగకయో చేసిన పాపములు అనడు వర్ష జలధారలు ఆ మేఘముల నుండి వేగముగా పడనారంభించినవి. వాని తీవ్రత చేత నా హృదయ పద్మము చినిగి చిల్లులు పడనారంభించినది. ఇంతవరకు ఆ పద్మమున కలిగిన వికాసము అంతయు నిరుపయోగమైనది దేవా. ఇట్టి స్థితిలో నాపై నీ కరుణ ఏ కొంచెము ప్రసరించినను చాలును. దాని ప్రభావమున నేను విమల జ్ఞాన రూపుడవగు నీ తత్వమును భావన చేయుచు అది ఏ నీకు నేను చేయు సేవ కాగా అది ఎడతెగక సమృద్ధినందుచుండా నా జీవనము సాగింతును. కనుక నా యందు లేశమైనను కరుణ చూపుము స్వామి అని ఈ పద్యభావము.
రెండవ పద్యము. వాణీవల్లభ దుర్లభంబగు భవద్వారంబునన్నిల్చి నీ నిర్వాణశ్రీ చెరపట్టజూచిన విచారద్రోహము నిత్య కళ్యాణ క్రీడల బాసి దుర్దశల పాలై రాజలోకాధమ శ్రేణీద్వారము దూరచేసితిపుడో శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నేను ఏ జన్మలోనో నీ విషయమే గొప్ప అపచారము చేసితిని. అది ఏమిటనగా, సరస్వతీపతియగు బ్రహ్మ కూడా దుర్లభమైన నీ తోడి సాయుధ్యము పొందుటకు ఉత్తమమైన ప్రణవోపాసన మొదలగు ప్రక్రియలు చేయక బ్రహ్మాదుల వలె నీ ద్వారమున నిలిచి నిన్ను అనుగ్రహింప చేసుకొనక ఈ నీ ఈశ్వర తత్వ లక్షణమైన మోక్షలక్ష్మిని అంటే నిర్వాణశ్రీని సాహతముతో చెరబట్ట తలిచితిని. ఈ మానసాపచారముతో చేసిన మహాపరాధమునకు తగిన దండన విధించితివి. నీ సన్నిధిలో ఉండి నీ కళ్యాణోత్సవములు మొదలైనవి చూచి ఆనందమును పొందు భాగ్యము లేకుండా చేసితివి. రాజులలోకెల్లా అధముడగు ఒకానొక భూపాలుని సేవకై వాని ద్వారమున దూరవలసిన దౌర్భాగ్యము ఈ జన్మమున నాకు కలిగించితివి. ఈ దండన నుండి విడుదల చేయుమయ్యా కాళహస్తీశ్వర స్వామి అని పద్యభావము. మూడో పద్యము. అంతా మిథ్య తలంచి చూచిన నరుండట్లౌటెరింగిన్ సదా కాంతల్ పుత్రుల్ అర్ధమున్ తనువు నిక్కంబంచు మోహార్ణవ చిభ్రాంతించెంది చరించుగాని పరమార్థంబైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడుగదా శ్రీకాళ హస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, ఈ ప్రపంచమున కనిపించు ప్రతి ఒక్కటి వాస్తవమైనదిగా కనిపించుచున్నది, కానీ వాస్తవం కాదు. వాస్తవమైనది కాదు కనుకనే అది అశాశ్వతమగుచున్నది. సత్యాసత్యములు ఎరుగగలిగిన ప్రతి ఒక్కడు తన భార్య లేక భర్త, పుత్రులు, ధనము, శరీరము మొదలైనవి వాస్తవమని శాశ్వతమని తలుచుచూ వానికై మరియు వాని వలన సుఖము పొందుటకు ప్రయత్నింతురు. ఈ మోహమును సముద్రమున పడి ఒడ్డు చేరక లోపల లోపలనే తిరుగాడుతున్నాడు. ఆలోచించిన వారికి నీవు మాత్రమే పరమ సత్యం వస్తువని తెలియును. అట్టి నీ విషయము చింతాకంతైనను ధ్యానము చేయకున్నారు. ఇది చాలా శోచనీయమగు విషయము కదా స్వామి అని ఈ పద్యభావము. నాలుగో పద్యము. నీ నా సందొడబాటు మాట వినుమా, నీ చేత జీతంబు నే కానింబట్టగా సతతంబు మదివేట్కంగొల్తు నంతస్సపత్నానీకంబున కొప్పగింపకుము నన్నాపాటియే చాలు తేజీ నొల్లంగరి నొల్ల నొల్ల సిరులన్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నేను నీ సేవకుడను గాకముందు మనకొక ఏకాభిప్రాయం కుదురుటకు ఒక మాట చెప్పుచున్నాను వినుము. నేను నిన్ను ఎంతో ఆసక్తితో అన్ని సమయములందు సేవింతును. ప్రతిఫలముగా జీతము కోరను. గుర్రములు అక్కర్లేదు, ఏనుగులు అక్కర్లేదు, సంపదలు అక్కర్లేదు. ఎందుకనగా వాని యందు నాకు ఇచ్చ లేదు. కానీ నా చిత్తమందుండి నన్ను బాధించు 6 మంది శత్రువులకు కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములు మాత్రం నన్ను అప్పగించవలదు. అంతయే చాలును. ఇంత చేసిన నాకు ఎంతో వేతనమిచ్చినట్లే స్వామి అని ఈ పద్యభావము. ఐదవ పద్యము. భవకేళీ మదిరామదంబున మహా పాపాత్ముడై వీడు నన్ను వివేకింపడటంచు నేను నరకార్ణో రాసి పాలైన వట్టవు బాలుండొక చోట నాట తమితోడన్నూత కూలంగ తండ్రి విచారింపకయుండునా కటకటా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నీవు నా విషయమై వీడు సంసార సుఖముల యందు ఆసక్తుడై అందు క్రీడించుచు మహాపాపము చేసినవాడు, నన్ను ఎరుగకున్నాడు, మహాపాపాత్ముడై ఉన్నాడు. వీనితో నాకేమి అని తలుచుచున్నావు. నేను నరక సముద్రంలో పడియున్నను పట్టించుకొనకున్నావు. ఇది నీకు తగునా? తన పిల్లవాడు ఆడుకొనుచు ఆటలోని పారవస్యంలో ఎరుగక నూతిలో పడినచో వాని తండ్రి తన పిల్లవాడు ఏమయ్యనో అని విచారింపక వానిని నూతి నుండి బయటకు తీయకుండా ఊరుకుండునా స్వామి అని ఈ పద్యభావము.
శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 6వ శ్లోకము శ్లోక భావము విందామా? స్వామిద్రోహము చేసి ఏనొకని కొల్వంబోతినో కాకనే నీ మాటన్ విననొల్లకుండితినో నిన్నే దిక్కుగా చూడనో ఏమి ఇట్టి వృధాపరాధినగు నన్నీ దుఃఖవారాసి వీచి మధ్యంబున ముంచి యుంపదగునా శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం: హే కాళహస్తీశ్వర, నా ప్రభువు నిన్ను వదిలి నేను మరి ఒక ప్రభువును సేవింపబోతినా, లేదా నేను నీవు చెప్పిన మాట వినకుంటినా, నీవే నా రక్షకుడవని భావింపకుంటినా, ఈ విధమైన అపరాధములు నేను చేసి ఉండలేదే ప్రభు. అయినను నీవు నన్ను అకారణముగా అపరాధిగా తలంచుచున్నావే, నన్ను మహా దుఃఖ సముద్రంలో ముంచివేయుచున్నావే. ఇట్లు చేయుట నీకు న్యాయమా తండ్రి అని ఈ పద్యభావము. 7వ శ్లోకము శ్లోక భావము. దివిజక్ష్మారుహధేను రత్న ఘనభూతి ప్రస్ఫురద్రత్న సానువు నీవిల్లు నిధీశ్వరుండు సఖుడర్నోరాసి కన్యా విభుండు విశేషార్చకుడింక నీకెన ఘనుండుంగల్గునే నీవు చూచి విచారింపవు లేమి నెవ్వడుడుపున్ శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం: హే కాళహస్తీశ్వర, మేరుపర్వతము స్వయముగా బంగారు కొండ, దానికి రత్నసానువు అని పేరు సార్థకమగును. దేవవృక్షములగు కల్పవృక్షము మొదలగు 5 వృక్షములను, కామధేనువును, వివిధ మహారత్నములను మున్నగు వాటితో ఘనమైన ఐశ్వర్యముతో ప్రకాశించున్నది ఆ పర్వతము. అట్టి మేరువు త్రిపురాసుర సంహారివగు నీకు విల్లు, నవవిధులకును ఆధినాథుడగు కుబేరుడు నీకు మిత్రుడు. సముద్రమునకు బిడ్డయగు లక్ష్మికి పతి శ్రీ మహావిష్ణువు నిన్ను అర్చించు వారందరిలో ముఖ్యుడు. ఇట్లు ఏ విధముగా చూచినను నీతో సమానులగు దేవుళ్ళు ఎవరునూ లేరు. మహాదేవా, అట్టి నీవే నా విషయమును విచారింపకున్నావే, మరి ఎవ్వరు నా దారిద్ర్యమును పోగొట్టగలరు తండ్రి అని ఈ పద్యభావము. 8వ శ్లోకము శ్లోక భావము. నీతో యుద్ధము చేయనోప కవితా నిర్మాణ శక్తిన్ నిను బ్రీతుం చేయగలేను నీ కొరకు తండ్రిం చంపగాజాల నా చేతన్ రోకట నిన్ను మొత్త వెరుతుం చీకాకు నా భక్తి ఏ రీతి నాకిక నిన్ను చూడగలుగున్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: హే కాళహస్తీశ్వర, నేను నిన్ను భక్తితో మెప్పింపజాలను. అర్జునుని వల్లే నీతో యుద్ధము చేయు శక్తి నాకు లేదు. పుష్పదంతుడను మహాభక్తుని వల్లే నిన్ను మెప్పించునట్లు స్తుతి చేయుటకు సరిపోవు కవితా శక్తి నాలో లేదు. నీ కొరకై తండ్రిని చంపు అంతటి తీవ్ర భక్తియూ నాకు లేదు. రోకటితో నిన్ను మోదిన భక్తురాలి అంతటి భక్తుడనూ కాను. అట్టి గాఢమగు భక్తి పరిపాకము లేని నేను ఏ విధముగా నిన్ను ఆరాధించి మెప్పించి నీ సాక్షాత్కారము పొందగలను తండ్రి? కనుక దేవా, నీవే నా అసమర్థతను గమనించి అకారణ దయతో నన్ను అనుగ్రహింపుము అని ఈ పద్య భావము. కాళహస్తీశ్వర శతకము నుంచి 9వ శ్లోకాన్ని విందామా? ఆలుంబిడ్డలు తల్లిదండ్రులు ధనం బంచున్ మహాబంధనం బేలా నామెడగట్టినాడవిక నిన్నే వేళ జింతింతు నిర్మూలంబైన మనంబులో నెగడు దుర్మోహాబ్ధిలో గృంకి ఈ శైలామాలపు జింత నెట్లుడిపెదో శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: హే కాళహస్తీశ్వర, నీవు ఎల్ల జీవులకు వారు తమ పూర్వజన్మములందు ఆచరించిన కర్మముల ఫలముగా వారికి ఆయా జన్మలందు ప్రారబ్ధమును నిర్ణయించి దానితో పాటు వారిని జన్మింపచేయుచున్నావు. అట్టి ప్రారబ్ధ ఫలములోని అంశముగా నీవు నాకు సంసార బంధము అంటగట్టితివి. అందలి అంశముగా ఆలు, బిడ్డలు, తల్లి, తండ్రి, ధనము మొదలైన మహాబంధములు నన్ను చుట్టుకొన్నవి. అందులకు సంబంధించిన పనులతో నాకు సమయం గడుచుచున్నది. మరి ఏ సమయమున ఏ విధముగా నిన్ను ధ్యానించగలను తండ్రి? మోక్షహేతువులు విచారణ చేయు ప్రవృత్తి లేని నా మనస్సునందు దుష్ట మోహమున్నది. అందుచే కలుగు క్షుద్ర చింతలను మానిపి ఎట్లు నన్ను అనుగ్రహింతువో తండ్రి అని ఈ పద్య భావము. శ్రీకాళహస్తీశ్వర శతక పద్యము 10వ శ్లోకము శ్లోక భావము విందామా? నిప్పై పాతక తూల శైలమడుచున్ నీ నామమున్ మానవుల్ తప్పందవ్వుల విన్ననంతక భుజా దర్పోద్ధత క్లేశముల్ తప్పుందారును ముక్తులౌదురవి శాస్త్రంబుల్ మహాపండితుల్ చెప్పంగా తమకింక శంకవలెనా శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం: హే కాళహస్తీశ్వర, శాస్త్రములు వాటిని ఎరిగిన వారు, అనుభవము కలవారు, పండితులు చెప్పు వచనములు ఏమనగా శివనామము అగ్ని అని అనతగినది. దానిని మానవులు తప్పుగానో పొరపాటుగానో తెలిసో తెలియకో దూరము నుండి అయినా వినినంత మాత్రము చేత కూడా అది కొండంత పాపములను దూది కుప్పలను అగ్నికి ఆహుతి చేసినట్లు కాల్చును. ఇట్టి నిశ్చిత వచనములు ఉండగా మానవులు నిన్ను అర్చించుటచే మోక్షము లభించును అన్న విషయమున సంశయింప పనిలేదు తండ్రి అని ఈ పద్యభావము.